स्वामी बोलते हैं स्वामी अनन्ना न प्रवेश स्वामी न स्वामी यिरोजू मन बनाता तो हिच्छम के ये स्प्लान्स चौटकाला युद्ध कुंडल करो हेमंग करो निगम को मशहूर अनन्ना प्रवेश अनन्ना प्रवेश अनन्ना जाता सुखी भगवान सुखी भगवान सुखी भगवान सुखी भगवान स्वामी स्वामी sociedad, श्री स्वामी Om zee S商ını datری haye haye haye, ayelan ఉచ్ఛం కేస్ ప్రానర్స్ తోడకూడా ఏరుకొండల్ గారు కేవంత్ గారు వారి కుటుంబ సభ్యులు అన్నానన ప్రవే అన్నానన ప్రవే అందుకూడా అన్నపూర్ణి సదాపూర్ణి శంకర జ్ఞానవల్లమే జ్ఞాన వైజ్ఞ జ్ఞ సిజ జ్ఞ విక్షాదేహి చ మానది అన్నానన ప్రవే అన్నానన अनन्य प्रवे बंदी भोजनम बंदी भोजनम बंदी भोजनम हरि स्वामी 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 अनन्य प्रवे संदन स्वामी इरोजो मन मनदासलो

మన అన్నదాతలు హెచ్ఎంకేఎస్ ప్లానర్స్ తోటకూర ఏడుకుంటుంది కాదు హేమంత్ గారు వారి కుటుంబ సభ్యులు అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే అందరూ కూడా అన్నపూర్ణి సదాపూర్ణి శంకర జ్ఞానవల్లభి జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షాందే హీత పార్వతి అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే బంతి భోజనం భోజనం బంది భోజనం హరి